మిత్రులారా, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను చిన్నప్పుడు మా పెద్దక్కను అడిగిన డౌట్నే నేను ఒక వీడియోగా చేసినాను. రండి, అందరం కలిసి ఎంజాయ్ చేద్దాం. సరే కానీ అమ్మాయి, ఈ గేయం విను. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్, గట్టి మేలు తలపెట్టవోయ్, దేశాభిమానము నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పకోకోయ్, పూని ఏదైనాను ఒక మేలు గూర్చి జనులకు చూపవోయి, సొంత లాభము కొంత మానుకుని పొరుగు వాడికి తోడుపడవోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. ఇది గురజాడ అప్పారావు గారు రాసిన గేయం అన్నమాట. ఎంత బాగుంది కదా. ఆంటీ, ఆంటీ, దమ్ము నేస్తం అంటే ఏంటి ఆంటీ? ఏంది? ఇంకోసారి చెప్పు. దమ్ము నేస్తం ఆంటీ. దమ్ నేస్తమా? ఎక్కడ విన్నావు?
బాబా, దమ్మ నేస్తం. అది ఎక్కడ విన్నానంటే, మూగ మనసులు సినిమా ఉంది కదా ఆంటీ, అందులో పాడుతా తీయగా చల్లగా, అందులో ఒక చరణం ఉంది ఆంటీ. మనిషి పోతే మాత్రమేమి మనసు ఉంటది, మనసు తోటి మనసెప్పుడో కలిసిపోతది, చావు పుటకలేని దమ్మ నేస్తమన్నది, జనమ జనమ కది మరి గట్టి పడతది. అక్కడ ఆంటీ ఆ మూడో లైన్ ఉంది కదా ఆంటీ, ఆ మూడో లైన్ దమ్ము నేస్తం అక్కడ ఉంది ఆంటీ, దమ్ము నేస్తం. హతోస్మి, చంపావు బో. అది దమ్ము నేస్తం కాదమ్మా. చావు పుటకలేని దమ్మ నేస్తమన్నది, జనమ జనమ కది మరి గట్టి పడతది. అక్కడ చావు పుటక లేనిది అమ్మ నేస్తం అన్నది. సో లేనిది ప్లస్ అమ్మ, లేనిదమ్మ, అక్కడ సంధి కలిసిందనమాట. అందుకనే లేనిది అమ్మ అంటే అక్కడ తాళానికి సరిపోదు, అందుకని లేనిదమ్మ అని కలిపేసి పాడినారు. అందుకనే కొంచెము తెలుగు వ్యాకరణం నేర్చుకోమనేది. సంధులు, సూత్రాలు, గణ విభజన, తెలుగు పద్యాలు ఇవన్నీ కూడా కొంచెం నేర్చుకుంటే, తెలుగు మాతృభాషగా ఉన్న నువ్వే నేర్చుకోకపోతే ఇంకెవరు నేర్చుకుంటారు చెప్పు.
నువ్వు ఇవన్నీ ఉన్నాయి కదా, నేను చూపిస్తాను చూడు నీకు.
Sorry ass DJ.
బా, సరేలే ఆంటీ, ఎన్నిసార్లు చెప్తారు?
ఇదో ఈ కాస్మెటిక్స్, ఈ లాక్మే వాడేది నేర్చుకున్నావు, ఈ లాక్టోకాల్మిన్ వాడేది నేర్చుకున్నావు, ఇది నేర్చుకున్నావు, తర్వాత ఈ లిప్స్టిక్ పూసుకునేది నేర్చుకున్నావు.
నేర్చుకుంటానులే ఆంటీ.
మళ్ళీ వచ్చి ఇదేదో ప్రీమియము ఏదో ఉంది ఇది, ఇది నేర్చుకున్నావు. ఇప్పుడు ఇన్ని నేర్చుకున్నావు కదా, ఇదెందుకు? గ్లామర్గా ఉండడం కోసం. గ్లామర్గా ఉండు వద్దని చెప్పలే, అట్లనే గ్రామర్ కూడా నేర్చుకో. సో గ్లామర్గా ఉండడమే కాకుండా గ్రామర్ కూడా నేర్చుకున్నావు అనుకో, నీ గ్లామర్ ఇంకా పెరుగుతుందన్నమాట. ఎందుకంటే విద్యావాన్ సర్వత్రా పూజ్యతే అంటారు పెద్దవాళ్ళు. కాబట్టి తెలుగు మాతృభాషగా ఉన్న నువ్వైనా కనీసం నేర్చుకోకపోతే ఇంకెవరు నేర్చుకుంటారు చెప్పు. నేను చెప్తున్నాను, నీకు కోపం రావచ్చు, అట్లా కాదు. నువ్వేం చేసినావు, చిన్నప్పటి నుంచి స్కూల్లో తెలుగును ఇంగ్లీష్లో రాయడం మొదలుపెట్టినావు కదా. ఈవెన్ నువ్వు ఫోన్లో కూడా అంతే, తెలుగు భాష వాడతావు కానీ ఇంగ్లీష్ అక్షరాలు ఉంటాయి దాంట్లో. దాంట్లో ఎన్ని స్పెల్లింగ్ మిస్టేకులు ఉంటాయి తెలుసా? నేను తెలుగు మాట్లాడితే ఇంగ్లీష్ పదం వాడినాను అనుకోవద్దు, అది వాడకపోతే నీకు అర్థం కాదు కాబట్టి నేను అంటున్నాను. కాబట్టి అమ్మాయి, నువ్వు గ్లామరస్గా ఉండు, ఎవరు వద్దని చెప్పలే, అన్నీ వాడు, నేర్చుకో. ఇవన్నీ ఎట్లా నేర్చుకున్నావో వాడేది అట్లనే తెలుగులో సందులు, సూత్రాలు, వ్యాకరణము, గణ విభజన, పద్యాలు అవన్నీ కూడా కొంచెం నేర్చుకొని కంఠతా పట్టమ్మా, నీకు పుణ్యం ఉంటుంది. తెలుగును కూని చేయొద్దు. మళ్ళీ ఎవరైనా తెలుగు అభిమానులు నాలంటి వాళ్ళు ఉన్నారనుకో, నీ మీద కోర్టులో కేసు వస్తారు, తెలుగు భాషను కూని చేస్తుందని చెప్పి. సరేనా? ఏంది ఏంది అంటున్నావు? సరే, ఈ రోజుకి క్లాస్ చాలే, మళ్ళీ కలిసినప్పుడు మళ్ళీ చెప్తా క్లాస్. సరే పద పద.
ఏంబా అందరు చూసినారు కదా, బాగా నవ్వినారు కదా. నా ఛానల్ అట్లా సబ్స్క్రైబ్ చేయండి ఏమే. లైక్ చేస్తే ఏం పోతుంది, మీ సొమ్ము ఏమన్నా పోతుందా? ఇంతకీ అవునులేమ్మా, మీరంతా మా మాదిరి ముసలోళ్ళను మీరెందుకులే ఎంకరేజ్ చేస్తారో? అంత వయసులో ఉండే వాళ్ళని ఎంత చేస్తారో, మమ్మల్ని ఎవరు చేస్తారు? కానీ సరే కానీ నేను చేసేది నేను చేస్తూ ఉంటా, మీరు చూసేది మీరు చూడండి కదా. ఇటు మాట నన్ను ఏమనుకోవద్దండి, ఉంటానా, కలుస్తానా.